కపిల గీత 1. కపిల దేవహూతి సంవాదం. కపిల భగవానుని ఆగమన ఉద్దేశ్యము భాగము 1. కపిల భగవానుని అవతరణ మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యత. ప్రసాద్ భరద్వాజ. 1వ శ్లోకము. శౌనక ఉవాచ. కపిలస్తత్వ సంఖ్యాత భగవానాత్మ మాయయ జాతః స్వయమజః సాక్షాదాత్మ ప్రజ్ఞప్తయేంద్రూనాం. తాత్పర్యం: శౌనకుడు పలికెను, భగవానుడైన కపిలుడు జన్మలేనివాడై ఉండి తన సంకల్పముతో పుట్టి తత్వములను నిరూపించాడు. మానవులకు ఆత్మబోధ చేయడానికి ఏ పుట్టుకా లేని పరమాత్మ తన సంకల్పముతో పుట్టాడు. కపిల గీతలోని ఈ భాగం కపిల దేవహూతి సంభాషణకు సంబంధించినది. కపిల భగవానుడు తత్వసంఖ్యాత అయినవాడు, అంటే తత్వములను, అదేవిధంగా జగతిలో ఉన్న శక్తుల వ్యవస్థను వివరించేవాడు. ఆత్మ మరియు పరమాత్మ స్వరూపాన్ని మానవులకు స్పష్టంగా చెప్పడానికి ఆయన అవతరించాడు. కపిల భగవానుని ఆగమన ఉద్దేశ్యం. 1. శౌనక ఉవాచ. ఇందులో శౌనక మహర్షి మాట్లాడుతున్నారు. ఆయన కపిలుడి గురించి చెప్పినప్పుడు కపిలస్తత్వసంఖ్యాత భగవానాత్మ మాయా అని అన్నారు. దీని అర్థం కపిల భగవానుడు తత్వస్ఫురణను ఆవిష్కరించేవాడు. భగవానుడైన కపిలుడు తన ఆత్మమాయ ద్వారా, అంటే తన దేవీ శక్తితో అవతరించాడు. 2. జాతః స్వయమజః సాక్షాత్. కపిలుడు జన్మరహితుడు. ఇక్కడ అజహ అంటే జన్మలేనివాడు అని అర్థం. పరమాత్మ అయినవాడు జన్మ లేకుండా ఉన్నా తన సంకల్పముతో ఈ లోకంలో అవతరించి ఆత్మజ్ఞానం ప్రసారం చేశాడు. ఇది కేవలం భౌతిక జననం కాదని, ఇది ఒక దైవ సంకల్పముతో జరిగిన ఆవిర్భావం అని చెప్పుకోవచ్చు. 3. ఆత్మ ప్రజ్ఞప్తయే నూనాం. కపిల భగవానుడు మానవులకు ఆత్మజ్ఞానాన్ని ఇవ్వడానికి ఈ ప్రపంచంలో అవతరించాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆత్మ గురించి తెలియజేయడం కపిలుడి ప్రధాన ఉద్దేశ్యం. ఆత్మస్వరూపం, అది ఎలా వర్ధిల్లుతుందో తెలియజేసేందుకు తన తత్వాలను మానవులకు స్పష్టంగా వివరించడానికి ఈ అవతారం తీసుకున్నారు. కపిల గీతలో భగవానుడు కపిల మహర్షి తన తల్లి దేవహూతితో చేసిన సంభాషణలో కపిల భగవానుడు అవతరించిన ఉద్దేశ్యం మరియు ఆయన ప్రసారం చేసిన ఆధ్యాత్మిక జ్ఞానంపై విస్తృత వివరాలు ఉన్నాయి. ఈ విభాగం మనకు ఆ జ్ఞానాన్ని విశదీకరిస్తుంది. కపిల భగవానుని అవతరణ మరియు ఆధ్యాత్మిక జ్ఞానం. 1. అజహ కాని ప్రత్యక్షమై అవతరించినవాడు. శౌనక మహర్షి కపిల భగవానుని గురించి మాట్లాడుతూ అజహ అంటే జన్మలేనివాడు అయినప్పటికీ తన ఆత్మమాయ ద్వారా జన్మించినవాడు అని పేర్కొన్నాడు.
ఇక్కడ కపిల భగవానుని అవతరణం సాధారణ మానవ జన్మ కాదు, అది పరమాత్మ తన సంకల్పంతో అవతరించినది. ఆయన ధ్యేయం మానవాళికి ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసారం చేయడమే. 2. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ప్రాముఖ్యత. ఆత్మప్రజ్ఞప్తయే అనే పదం కపిల భగవానుని ధ్యేయాన్ని బలంగా తెలియజేస్తుంది. అది మానవాళికి ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసారం చేయడం అని అర్థం. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఆత్మస్వరూపం, భౌతిక మరియు ఆధ్యాత్మిక తత్వాల మధ్య భేదం తెలుసుకోవడం. ఈ జ్ఞానం మానవాళికి ఎంతో ముఖ్యమైనది, ఎందుకంటే అది వారికి మోక్షానికి దారి చూపుతుంది. సర్వసాధారణ ప్రపంచాన్ని మరియు సౌకర్యవంతమైన జీవనాన్ని తెలుసుకోవడం మాత్రమే సరిపోదు. ఈ లోకంలో ఉన్న వ్యక్తి తన శరీరం కాదు, ఆత్మ అని తెలుసుకోవడం ముఖ్యమైనది. అంటే అహం బ్రహ్మాస్మి, నేను సహజంగా బ్రహ్మను అని తెలుసుకోవడం అత్యంత ప్రధానమైన జ్ఞానం. 3. వేదాలు మరియు త్రిగుణాల ప్రాముఖ్యత. వేదాలు భౌతిక అవసరాలను నెరవేర్చటంలో మంచి ప్రణాళికలను కలిగి ఉంటాయి. వేదాల ద్వారా ఒక వ్యక్తి మంచిగా జీవించడానికి మరియు అతడిని తమోరజసత్వ అనే త్రిగుణాలలోని సత్వగుణానికి అంటే ఉద్ధరించడానికి మార్గాన్ని చూపిస్తాయి. తమోగుణంలో ఉన్నప్పుడు జ్ఞానం కూడా ఉండదు, సుఖం కూడా ఉండదు. కేవలం అజ్ఞానం ఉంటుంది. ఈ జీవితం మృగాల జీవితానికి సమానం. ఇది కేవలం ప్రాథమిక అవసరాలు నెరవేర్చడం మాత్రమే చేస్తుంది. ఆధ్యాత్మికతను గాని ఉన్నత జ్ఞానాన్ని గాని ఆశ్రయించదు. రజోగుణం మనల్ని భౌతిక వస్తువుల పట్ల కోరికలను, ఆర్భాటాలను అనుసరించడానికి ప్రేరేపిస్తుంది. ఇది సత్పథంలో జ్ఞానాన్ని ఇవ్వదు. ఇది కేవలం ఇంద్రియాలను తృప్తిపరిచే ప్రయోజనాలకే పరిమితం అవుతుంది. సత్వగుణంలోనే నిజమైన జ్ఞానం వికసిస్తుంది. ఆత్మ గురించి, ఆధ్యాత్మిక తత్వాల గురించి అవగాహన ఈ స్థాయిలోనే పొందవచ్చు. సత్వంలో ఉన్నప్పుడు వ్యక్తి ఆధ్యాత్మిక విషయాలను, స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి సిద్ధపడతాడు. 4. శిష్యపరంపరలో జ్ఞాన ప్రసారం. ఆధ్యాత్మిక జ్ఞానం సాధారణ మానవులచే పూర్తిగా గ్రహించబడదు, ముఖ్యంగా రజో, తమో గుణాల్లో ఉన్నవారికి. ఈ జ్ఞానం సంప్రదాయంగా పరంపరలో వస్తుంది, అంటే గురువు శిష్యుల సమాజంలో ప్రసారం చేయబడుతుంది. కపిల భగవానుడు స్వయంగా పరమాత్మ అవతారం కాబట్టి ఆయన ప్రసారం చేసే జ్ఞానం పరిపూర్ణమైనది. శౌనక మహర్షి కపిల భగవానుడు ఈ లోకంలో మానవాళికి ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసారం చేయడానికే అవతరించారని స్పష్టంగా పేర్కొంటారు. 5. మానవ జీవితంలో నియమబద్ధ జీవనం. నృణాం అనే పదం కపిల భగవానుని బోధలు మానవులకే ఉద్దేశించినవని తెలియజేస్తుంది. మృగాలు సహజంగా కొన్ని ప్రాకృతిక నియమాలను అనుసరిస్తాయి, కానీ మానవులు వేదాలు నిర్దేశించిన నియమాలను పాటించాల్సి ఉంటుంది. మానవ జీవితం నియమబద్ధమైనది కావాలి.
నియమాలు పాటించడం ద్వారా మాత్రమే మనం ఆధ్యాత్మిక జ్ఞానం గ్రహించగలము. 6. బ్రహ్మంలో కేవలం జ్ఞానం కాదు, దాని ఆచరణ. కేవలం నేను బ్రహ్మను అని తెలుసుకోవడం సరిపోదు. ఆత్మ యొక్క జ్ఞానాన్ని బోధించే కపిల భగవానుడు బ్రహ్మ జ్ఞానంతో జీవనం ఎలా ఉండాలో కూడా చెప్తాడు. జ్ఞానం, ధర్మం, ఆధ్యాత్మిక సాధన ద్వారా మనం బ్రహ్మంలో స్థిరపడాలి. కపిల భగవానుడు మానవాళికి ఆత్మ, పరమాత్మ తత్వాలను స్పష్టంగా తెలియజేయడానికి ఈ లోకంలో అవతరించాడు. ఆయన బోధనలు మనలను అజ్ఞానం నుండి జ్ఞానానికి తీసుకువస్తాయి, మనలను మోక్షపదంలో నడిపిస్తాయి. దివ్యాత్మ సహచరులారా, కపిల గీత ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి భాగం యొక్క వివరణ వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ భాగంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం చైతన్య విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.